నమస్తే అన్న, అందరికీ నమస్కారం. న్యూ ఇయర్ సందర్భంగా కడప ప్రజలకు కడప ఇన్ఛార్జ్ ఎస్పీ గారు సూచనలు చేశారు. వివరాలేకి వెళితే, కడపలో ఈ రోజు ఎవరైనా సరే బహిరంగ ప్రదేశాలలో వేడుకల పైన ఆంక్షలు ఉన్నాయని చెప్పేసి, డిసెంబర్ 31వ తేదీన రాత్రి 9 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు వాహన తనిఖీలు చేస్తామని చెప్పి, దొరికితే రిమాండ్కు పంపిస్తామని చెప్పేసి ఆయన తెలిపారు. మద్యం సేవించి పట్టుబడితే 10,000 రూపాయల జరిమానా, నిర్దేశిత సమయానికి వైన్ షాపులు మరియు బార్లు మూసివేత ఉంటాదని చెప్పేసి, అలాగే కడప నగరంలో ఎవరైనా సరే ఈ రోజు రాత్రి అశ్లీల నృత్యాలు, డీజే, రికార్డింగ్ డ్యాన్సులకు నో పర్మిషన్ అని చెప్పేసి, బైక్ మరియు కార్ల రేసింగ్ చేస్తే జైలే అని చెప్పేసి ఆయన వెల్లడించారు. వేడుకల్లో మత్తు పదార్థాలు, గంజాయి, మాదక ద్రవ్యాలు, బాణసంచా పేలుడు పైన ఆంక్షలు ఉన్నాయని చెప్పేసి, హోటల్స్ మరియు లాడ్జీలలో వేడుకలకు పోలీసుల అనుమతి తప్పనిసరి. అలాగే ఎక్సైజు, అగ్నిమాపక శాఖ నిబంధనలు పాటించాలి. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం నిషేధం. బుల్లెట్ బైకు సైలెన్సర్ పీకి నడిపితే తాట తీస్తామని చెప్పేసి, మైనర్ పిల్లలకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వవద్దని చెప్పేసి, కడప నగర ప్రజలు, కడప జిల్లా ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని చెప్పేసి కడప జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ గారు ఈ యొక్క సూచనలు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కొత్త సంవత్సరం మీ యొక్క కుటుంబం మరియు మీ యొక్క జీవితాలలో సంతోషం మరియు ఆనందాన్ని నింపాలని కోరుకుంటూ, కడప జిల్లా ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.